కీర్తనల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయములో ఉన్న ఇరవై నాలుగు వచనములు ప్రధాన గాయకునికి దావీదు కీర్తన యహోవా నీ శరణు జొచ్చియున్నాను నన్నెన్నడును సిగ్గుపడనియకుము నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము నాకు నీ చెవి చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయ దుర్గము నీవే నన్ను చిక్కించుకున్నటై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను యహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే నేను యహోవాను నమ్ముకునియున్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించియున్నావు ఉన్నావు నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టియున్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించదను నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిలువబెట్టితివి యహోవా నేను ఎరుకున పడియున్నాను నన్ను కరుణింపు విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి నా బ్రతుకు దుఃఖముతో వెల్లబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకలు క్షీణించుచున్నవి నా శత్రువులకందరికీ నేను నిందాస్పదుడనై ఉన్నాను నా పొరుగు వారికి విచార కారణముగా ఉన్నాను నా నెలవరులకు భీకరుడనై ఉన్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోదురు మరణమై స్మరణకు రాకున్న వానివలే మరువబడితిని ఓటి కుండ వంటి వాడనైతిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది యహోవా నీ అందు నమ్మికయుంచియున్నాను నీవే నా దేవుడవని నేను అనుకునుచున్నాను నా కాలగతులు నీ వశములోనున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కృపచేత నన్ను రక్షింపుము యహోవా నీకు మొర్రపెట్టియున్నాను నన్ను సిగ్గు నొందనియకుము భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక పాతాలమునందు వారు మౌనులై గాక అబద్ధికుల పెదవులు మూయబడునుగాక వారు గర్వమును అసహ్యమును అగపరుచుచు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీ ఎందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచయించిన మేలు ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మనుష్యుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు వా కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు ప్రాకారము గల పట్టణములో యహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన స్థుతి నొందునుగాక భీతి వాడనై నీకు కనబడకుండా నేను నాశనమై తిననుకుంటుని అయినను నీకు నేను మొరుపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి యహోవా భక్తులరా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా ప్రవర్తించువారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయను యహోవా కొరకు కనిపెట్టువారలారా మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిభ్రముగా నుండుడి ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న ఇరవై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి